ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు స్వేచ్ఛ లేదా? ఆనందం వ్యక్తపరచకూడదా? ప్రజలు తమకు మంచి జరిగిందని చెప్పుకునే స్వేచ్ఛ లేదా? సంతోషం వ్యక్తపరిస్తే ట్రోలింగ్స్ చేస్తారా? అవును, తమ ముందు మంచి చేసే ప్రభుత్వాన్ని పొగడకూడదు అంటున్నాయి ప్రతిపక్షాలు, టీడీపీ అనుకూల మీడియాలు. వైసీపీ ప్రభుత్వాన్ని పొగిడితే తప్పుడు రాతలు రాస్తామని తేల్చి చెప్తున్నాయి. సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వంలో పేదలకు మంచి జరిగినా తమకు ప్రయోజనం కలిగిందని చెప్పినా ఊరుకోమని టీడీపీ పెత్తనదారులు సోషల్ మీడియాలో విరుచుకుపడుతున్నారు. టీడీపీ శ్రేణుల ట్రోలింగ్ కారణంగా ఒక అమాయకురాలు బలైంది. అర్హత మాత్రమే ప్రామాణికంగా, రాగద్వేషాలకు అతీతంగా అందరికీ మంచి చేసుకుంటూ వెళ్తున్న ప్రభుత్వం పట్ల కొందరు లబ్ధిదారులు మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుకుంటున్నారు. మీడియాతో, సోషల్ మీడియాలో తమ ఆనందాన్ని పంచుకుంటున్నారు. దాన్ని సైతం సహించలేని టీడీపీ అలాంటి అభిప్రాయాలు వ్యక్తం చేసిన లబ్ధిదారులను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి రాయలేని విధంగా దూషించడం, బూతులు తిట్టడం పనిగా పెట్టుకున్నారు. వారి కుటుంబాలను, వ్యక్తిగత జీవితాలను సైతం దూషిస్తూ పోస్టులు పెట్టి రాక్షస ఆనందాన్ని పొందుతున్నారు. అయితే జగన్ సర్కారు చేసిన మంచి పనులు చెప్పుకోవడానికి వీలు లేదంటూ టీడీపీ హెచ్చరిస్తుందని, ఒకవేళ చెప్పినా ట్రోలింగ్స్తో వారిని ఇబ్బంది పెడుతుందని టాక్. ఇలాంటి ట్రోలింగ్ భరించలేకే తెనాలికి చెందిన గీతాంజలి అనే ఓ మహిళ ఏకంగా ఆత్మహత్యకు పాల్పడింది. తనకు జగనన్న పాలనలో సొంత ఇల్లు మంజూరైందని ఆనందాన్ని వ్యక్తం చేయడమే ఆమె చేసిన తప్పట. ఆమెను వ్యక్తిగతంగా దూషిస్తూ, ఘోరంగా విమర్శిస్తూ పోస్టులు పెట్టడంతో ఆమె భరించలేక ఏకంగా తనువు చాలించింది. ఆమె మరణానికి ఇప్పుడు ఎవరు బాధ్యులు? ఆమెకు ఎలాంటి లంచాలు లేకుండా నేరుగా ఇల్లు మంజూరు చేయడమే తప్ప, ఇల్లు వచ్చిందని ఆమె ఆనందం వ్యక్తం చేయడం తప్ప, లబ్ధిదారులు స్వచ్ఛందంగా తమ అభిప్రాయాలను వెల్లడిస్తే వాళ్ళను టార్గెట్ చేయడం, వ్యక్తిగతంగా వేధించడం టీడీపీ జనసేన పార్టీలకు అలవాటుగా మారిపోయింది. ప్రజల మనస్సులను గెలుచుకోలేక, ప్రజాదరణ పొందుతున్న ప్రభుత్వాన్ని చూసి ఓర్వలేక ఆఖరికి లబ్ధిదారులపై నిస్సిగ్గుగా మానసిక, భౌతిక దాడులకు పాల్పడడం సిగ్గుచేటు అంటూ ప్రతి ఒక్కరూ మండిపడుతున్నారు. రాజకీయాల్లో ఆరోపణలు సహజం, కానీ ఇలాంటి వికృతి క్రీడలకు తెరలేపడం జుగుప్సాకరమని ప్రజలే టీడీపీ కూటమిపై మండిపడుతున్నారు.
Please subscribe Dot News.